ఈరోజే 3వ కార్తీక సోమవారము, అందులోనూ పంచమి, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు మీరు సాయంత్రం 6 నుంచి 12 గంటల మధ్యలో ఉప్పుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీ సుడి తిరిగి పట్టిందల్లా బంగారం అవుతుంది. కటిక పేదవాడి సైతం కుబేరుడిగా మార్చేటటువంటి శక్తి ఈ ఉప్పుకు ఉంది. ఉప్పు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపము. కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజున ఈ ఉప్పు పరిహారం అనేది మీ యొక్క సుడినే తిప్పేస్తుంది, మీ యొక్క జాతకాన్నే మారుస్తుంది. ఉప్పు ఏంటంటే మనలో ఉన్నటువంటి ఆ నెగిటివిటీని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టుకోవటానికి ఉప్పు కన్నా శక్తివంతమైనటువంటి పరిహారం మరొకటి ఉండదని చెప్పుకోవచ్చు. కార్తీక మాసం అంటే ఎంత పవిత్రమైన మాసమో అందరికీ తెలిసినటువంటి విషయమే. కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా మనం ఒక పర్వదినంగా జరుపుకుంటూ ఉంటాము. అందులో కార్తీక సోమవారాలకు ఎంతో విశిష్టత అనేది ఉంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు పరిహారాలకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ సోమవారం రోజున మీరు సాయంత్రం 6 దగ్గర నుంచి 12 గంటల లోపు ఈ ఉప్పుతో పరిహారం ఎలా చేయాలి ఏంటి ఇదంతా కూడా వీడియోలో చక్కగా క్లియర్గా వివరించబడుతుంది. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంత చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియో ఇంకొంతమందికి చేరటానికి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కార్తీక సోమవారం అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం రోజున చక్కగా ఇంట్లో శివుడిని పూజించుకొని శివనామ స్మరణ చేసినా కూడా మీకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి ఎన్నో శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే ఈ రోజున శివాలయానికి వెళ్ళి శివాభిషేకాలు లేదా మీకు ఇంట్లో శివలింగం ఉన్నా సరే ఇంట్లో పాలతో కానీ నీళ్ళతో కానీ అభిషేకం చేసుకున్నా కూడా జన్మ జన్మల అదృష్టం అనేది కలుగుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి ఈ కార్తీక సోమవారం రోజున ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన చేసుకుని ఆ యొక్క శివానుగ్రహాన్ని చాలా తేలికగా పొందవచ్చు. ఈ కార్తీక సోమవారం ఏంటంటే మనకి ఉదయం కావచ్చు లేదా సాయంత్రం కావచ్చు ఇంట్లో దీపారాధన లేదా 2 పూట్లైనా సరే మీరు ఇంట్లో దీపారాధన అనేది చేసుకోవాలన్నమాట. అలా దీపారాధన చేయటం వలన ఈ కార్తీక సోమవారం అంటే కార్తీక మాసంలో ప్రత్యేకంగా పూజలు ప్రతిరోజు చేయలేని వారు ఈ కార్తీక సోమవారాల్లో మీరు చేయటం వలన కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఈరోజు సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలినంతా కూడా శుద్ధి చేసుకొని అలాగే ఇల్లంతా కూడా కాస్తంత ఉప్పు వేసుకొని తుడిచి తర్వాత పసుపు నీటిని చల్లుకోవాలి. ఉప్పు నీటితో ఇల్లుని తుడవటం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు, నరదిష్టి, నరఘోష, చెడు, భూతపేత పిశాచాల నుంచి పూర్తిగా బయటికి తరిమి కొట్టే శక్తి ఈ ఉప్పు నీటికి ఉంటుందన్నమాట. కాబట్టి అలా చేయండి. అలాగే గుమ్మం బయట కూడా చక్కగా పసుపు ముగ్గు వేసుకుని పసుపు కుంకుమలు చల్లుకోవటము, సాయంత్రం గుమ్మాల దగ్గర దీపాలు వెలిగించుకోవటము, ఒకవేళ ఉదయం దీపారాధన చేయటానికి కుదరని వాళ్ళు సాయంత్రం అయినా సరే ఒక దీపం వెలిగించుకునే ప్రయత్నం చేయండి మీ పూజ గదిలో. అలా చేయటం వలన ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది.
చక్కగా ఈ రోజున అందరూ కూడా తలస్నానం చేయాలి. తలకు నూనె అనేది రాసుకోకూడదు. అలాగే ఆడవారు ఏంటంటే చక్కగా తలస్నానం చేసేసి చక్కగా పసుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి బట్టలు కట్టుకొని చేతులకు మట్టి గాజులు వేసుకొని కాళ్ళకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ పెట్టుకొని తలలో పువ్వులు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఉదయం కానివ్వండి, సాయంత్రం కానివ్వండి, మీకు దగ్గరలో శివాలయం ఉంటే చక్కగా శివాలయానికి కూడా వెళ్ళండి. మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఒక స్పూను పచ్చి పాలను కానివ్వండి, లేదా మారేడు దళాలను కానివ్వండి, కొంచెం ఉప్పునైనా సరే మీరు వేసుకొని స్నానం చేయటం వలన మీ ఒంటికి ఉన్నటువంటి మురికితో పాటుగా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు, పాపాలు, మృత్యు దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఎందుకంటే ఉప్పుకు అంత శక్తి అనేది ఉంటుంది. ఇప్పుడు చాలా వరకు కూడా మనకు ప్రమాదాలు అనేవి ఎదురవుతూ ఉన్నాయి. ఇప్పుడు పరిస్థితులు అసలు ఏమాత్రం కూడా బాగోట్లేదు. కాబట్టి బయటికి వెళితే బయటికి వెళ్ళిన వాళ్ళు ఇంటికి క్షేమంగా వచ్చేదాకా చాలా భయంగా ఉంటుంది. డబ్బంటే జీవితంలో డబ్బు ముఖ్యం కాదని అంటల్లా, కానీ డబ్బు కన్నా కూడా విలువైనది ఏంటంటే ప్రాణాలు. కాబట్టి అలాంటి ప్రాణాలను కూడా మనం జాగ్రత్తగా కాపాడుకోవటానికి ముందు మన జాతకంలో దోషాలు అనేవి తొలగిపోవాలి. ఇంటి పరంగా ఉన్న దోషాలు, నరఘోష, నరులు ఏడుపు, కొంతమంది నెగిటివ్గా చూస్తూ ఉంటారు, అవన్నీ కూడా ఈ ఉప్పు పరిహారం అనేది తీసేస్తుందన్నమాట. ఈ పరిహారానికి ఏంటంటే మనకు తమలపాకులు కావాలి, 2 తమలపాకులు కావాలి. అలా తమలపాకులు తీసుకొని ఆ తమలపాకును చక్కగా శుద్ధి చేసేసి తమలపాకు కాస్తంత పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేసి మనం ఇక్కడ చూపించినట్లుగా సిద్ధం చేసుకోండి. అలా సిద్ధం మనకు తమలపాకు అనేది ధనలక్ష్మి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. మనకు ఈ రోజున కార్తీక సోమవారంతో పాటుగా పంచమి తిథి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇట్లా మీరు తమలపాకును తీసుకొని మనకు పూజలో తప్పనిసరిగా తమలపాకులు అవసరం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి అన్నమాట. అలా 2 తమలపాకులు తీసుకొని పసుపు కుంకుమ బొట్టు పెట్టేసేసి దాని మీద ఉప్పు పొయ్యాలి. ఇక్కడ చూపించినట్లుగా ఉప్పు పొయ్యాలి. ఉప్పు పోసి దీని మీద ఏంటంటే దీపం అనేది పెట్టాలన్నమాట. మీరు దీపాలు వెలిగిస్తారు కదా, మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ పోసేసి దీపం వెలిగించాలి. ఇలాగ మీరేంటంటే 2 తమలపాకులు తీసుకొని 2 తమలపాకులు కూడా పసుపు రాసి మనం ఇందాక చూపించినట్లుగా పసుపు కుంకుమ బొట్టు పెట్టేసేసి దాని మీద కొంచెం రాళ్ల ఉప్పు, గల్లులు ఉప్పు ఉంటుంది కదండి, అది పోసేసి దాని మీద ఇక్కడ మనం చూపించినట్లుగా దీపాలు అనేవి మట్టి ప్రమిదల్లో వెలిగించాలన్నమాట. ఇలా దీపాలు వెలిగించిన తర్వాత మీరేం చేస్తారంటే మీ ఇంటి గుమ్మానికి బయట వైపు, అంటే మనకు గుమ్మం ఏంటంటే ఇంటికి సింహద్వారం అంటారు, మెయిన్ డోర్ అంటారు, మెయిన్ ఎంట్రన్స్ అంటారు. గుమ్మం అనేది చాలా ప్రధాన పాత్ర అనేది పోషిస్తుందన్నమాట. మనకు లక్ష్మీదేవి రావాలన్నా, జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవాలన్నా, మంచి చెడు ఏది ప్రవేశించాలన్నా గుమ్మం ముఖ్యం కాబట్టి ఆ గుమ్మం దగ్గర మీరు సాయంత్రం 6 నుంచి 12 గంటల లోపు ఇక్కడ చూపించినట్లుగా ఈ తమలపాకులతో దీపాలు అనేవి మనం ఇట్లా వెలిగించి పెట్టాలన్నమాట. తమలపాకు మీద చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేసి దాని మీద కొంచెం ఈ గల్లులుప్పు పోసేసి ఇట్లా దీపాలు వెలిగించి మీరు సాయంత్రం 6 నుంచి 12 గంటల లోపు ఆ దీపాలను మీ ఇంటి గుమ్మానికి బయట వైపు ఇరుపక్కల కూడా పెట్టాలన్నమాట. రెండు వైపులు పెట్టాలి. ఎందుకంటే గుమ్మం అనేది లక్ష్మీదేవి స్వరూపం. గడపను ఎప్పుడు తొక్కటం కానీ ఇలా చేయకూడదనమాట. మనకు లక్ష్మీదేవి ప్రవేశించాలంటే గుమ్మం లోపల నుంచే ప్రవేశించాలి. కాబట్టి గుమ్మం దగ్గర దీపాలు సాయంత్రం పూట తప్పనిసరిగా వెలిగించుకోవాలి. ఆ దీపాలను మీరు ఇలా వెలిగించండి. ఇలా వెలిగిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. జ్యేష్ఠాదేవి క్షణాల్లో బయటికి పారిపోతుంది. ఆ తల్లి మీ ఇంటికి ఊరికినే రాదు కదా, కోట్ల రూపాయలతో వస్తుందన్నమాట. కాబట్టి మీకున్నటువంటి బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి ఆనందాలతో సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగేటటువంటి పరిహారం ఈ ఉప్పు పరిహారము. ఇలా చేసి చూడండి, మీకు క్షణాల్లోనే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్, ఒక మనశ్శాంతి ఇలాంటివన్నీ కూడా కలుగుతాయన్నమాట. అలాగే చక్కగా ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి సాయంత్రం. ఒకవేళ పగలు చేయటానికి కుదరని వాళ్ళు సాయంత్రం చేసుకోండి, లేదా పగలు సాయంత్రం రెండు పూటలు కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఈ కార్తీక సోమవారాల్లో చేసే పూజలకు, పరిహారాలకు, ఉపవాసాలకు ఎంతో విశిష్టత అనేది ఉంటుంది. ఈ రోజున ఇంట్లో నాన్ వెజ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో వండకూడదు, నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు, గోళ్ళు కత్తిరించుకోవటము, జుట్టు విరబోసుకోవటం ఇలాంటివి అనేవి చేయకూడదు అనమాట. అలాగే ఈ రోజున ఉపవాసం ఉంటే ఎంతో మంచిది. ఉపవాసం కటిక ఉపవాసం చేయలేని వారు పాలు పండ్లను ఆహారంగా తీసుకుంటా మీరు ఉపవాసం అనేది ఉండవచ్చు. ఆ తర్వాత మీరు సాయంత్రం మళ్ళీ ఇట్లా పూజ చేసుకొని ఒకసారి చంద్రుడిని నక్షత్రాలను చూసిన తర్వాత మీరు ఉపవాసాన్ని విరమించుకొని మీరు భోజనం అనేది చేయవచ్చు. అలా చేయటం వలన మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. శివానుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుందన్నమాట. ఈ రోజున శివుడికి అభిషేకం చేస్తే ఎంతో పుణ్య ఫలితము, ఉపవాసం కూడా ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. బ్రాహ్మణుడికి దీపదానం చేస్తే ఎంతో మంచిది. అలా చేయటం వలన మీకున్నటువంటి దోషాలు, ఈ మృత్యు దోషాలు ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఈరోజు పూజలో తప్పనిసరిగా రాగి చెంబును పెట్టాలన్నమాట. అంటే ఒక చిన్నది రాగి చెంబును తీసుకొని ఆ రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసేసి ఆ చెంబు నిండా నీళ్ళు అనేవి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నీళ్లు ఉంటే బాగా కలుసుబాటుగా ఉంటుందన్నమాట. ఆ చెంబును తీసుకెళ్ళి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. అలాగే ఈ రోజున మీరింట్లో దీపారాధన కూడా మీరు గుమ్మం దగ్గర ఇట్లా ఎట్లాగైతే మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తున్నారో ఇంట్లో కూడా మీరు పిండి దీపాలు కానీ, లేదా మట్టి ప్రమిదల్లో కానీ, లేదా నారికేల దీపాన్ని కానీ, లేదా ఉసిరి దీపాన్ని అయినా సరే మీరు వెలిగిస్తే ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుందన్నమాట. నారికేల దీపం అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరము. సింపుల్గా ఏమి లేదండి, ఒక కొబ్బరికాయను తీసుకొని సమానంగా పగలగొట్టిన తర్వాత ఒక ప్లేట్లో బియ్యం పోసేసి పసుపు కుంకుమ పెట్టేసేసి ఆ కొబ్బరి చెప్పు పెట్టేసి దాంట్లో ఆవు నేతిని పోసేసి దానికి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టి 3 ఒత్తులు వేసి నారికేల దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా చేయటం వలన చాలా పుణ్యం అన్నమాట. ఒకవేళ అలా లేదనుకోండి, మనకు పెద్ద ఉసిరికాయ ఉంటుంది కదా, పెద్ద ఉసిరికాయ దీపాన్నైనా వెలిగించుకోవచ్చు. ఉసిరికాయ ఏంటంటే లక్ష్మీదేవి కన్నీటి బొట్టు నుంచి ఉద్భవించింది. ఉసిరి చెట్టులో మనకు విష్ణుమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి అలా ఉసిరి దీపాన్ని మీరు మీ ఇంట్లో తులసమ్మ దగ్గరైనా వెలిగించుకోవచ్చు, లేదా ఇంట్లోనైనా వెలిగించుకోవచ్చు అనమాట. కాస్త ఉసిరికాయ మీద ఉన్నటువంటి చెక్కును తీసేసి ఆవు నేతిలో పువ్వొత్తును ముంచి దాని మీద మీరు దీపం అనేది వెలిగించాలి. ఇలా చేయటం వలన ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే శివయ్యకు నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించి అలాగే ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించుకోండి. అలాగే శివ పంచాక్షరి మంత్రాన్ని అయినా సరే మీరు చెప్పుకోవటం వలన మీకు మనశ్శాంతి, కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని స్వామివారికి చివరిగా హారతి కర్పూరం అనేది సమర్పించి 3 ప్రదక్షిణాలు చేసి అక్షింతలను మీ తలపైన చల్లుకోండి. ఇలా చేయటం వలన ఈ కార్తీక సోమవారం రోజున మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా సాయంత్రం 6 నుంచి 12 గంటల మధ్యలో మనం చెప్పినట్లుగా ఉప్పుతో ఈ పరిహారం అనేది చేయటం వలన మీకున్నటువంటి దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి పంచమి తిథితో కలిసి వచ్చింది కాబట్టి ఆ ధనలక్ష్మి యొక్క అనుగ్రహం మీకు కలిగి ఆ తల్లి కోట్ల రూపాయలతో మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసి మీ యొక్క సుడినే తిప్పేసుకోండి. మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి లక్షలు కాదు కోట్ల సంపాదన మీ సొంతం అవుతుంది. మృత్యు దోషాలు తొలగిపోతాయి. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది మీకు సంపూర్ణంగా కలుగుతుంది. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.